అండి. ఇది వచ్చి క్రాప్ టాప్ కటింగ్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇదైతే స్టిచ్చింగ్ వీడియో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది క్రాప్ టాప్ అంటే సగమే వస్తుంది. ఇది పొడవు జాకెట్ కావాలన్నారు. నెక్ అయితే పెద్దది అయిపోయింది. నేను చిన్న డాట్ అయితే వేస్తున్నాను మధ్యకి. నెక్ అయితే చాలా డీప్గా ఉంది. ఆ డీప్ తగ్గించిన చిన్న డాట్ వేసుకుంటే నెక్ అనేది మన దగ్గరికి వస్తుంది. ఇంక మనం అయితే లైనింగ్ లేసి తిప్పేయచ్చు. ఎందుకే క్రాప్ టాప్ని పొడవు జాకెట్లో ఎలా అతికానంటే ముక్క కూడా సరిపోలేదు. నేనైతే అలా అడ్జస్ట్మెంట్ చేస్తాను, చాలా కష్టపడ్డాను. Lining and crepe and net ఈ మూడు కలిపి జాయిన్ చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే క్రేప్ లైనింగ్కి లా మామూలు లైనింగ్ క్రేప్ లైనింగ్కి ఫస్ట్ జాయిన్ చేసి నెక్స్ట్ వచ్చి నెక్ నెట్కి అయితే జాయిన్ చేస్తాను. నెట్గా జాయిన్ చేసి మధ్యకైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ మధ్యలో ఉంటుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకుంటే మనకే చాలా నీట్గా పర్ఫెక్ట్గా లుక్ అన్నది ఉంటుంది. ఇక అక్కడి నుంచి అయితే పాదం ఆపేసి కింద కూడా చూసుకోవచ్చు. కింద ఏమైనా అడ్డు ఉన్నదేమో చూసుకోవాలి. అడ్డు లేకుండా నాకైతే కింద అయితే అన్ని కుందన్స్ ఉన్నాయి. ఇంకా నాకు ఎందుకు అక్కడితో ఆపేసి నెక్స్ట్ ఇలా ఫో ఇలా రివర్స్ చేసేసి నెక్ చుట్టూ అయితే మెల్లిగా చూసుకుంటూ నెక్ దగ్గర నుంచి డబల్ పాదం మీదగా నేనైతే కుట్టడం అయితే జ కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. చూసారు క్రాప్ టాప్, ఇది క్రాప్ టాప్కే సరిపోద్ది. వాళ్ళైతే పొడవు జాకెట్ ఏమన్నారు. నేను దాన్ని అయితే చాలా కష్టపడ్డాను, చాలా ఇబ్బంది పడ్డాను. తీరా ఒప్పేసుకున్నాను. ఇంకేం చేయను, వెనక్కి ఇద్దామంటే వాళ్ళు బాధపడతారు. ఆల్రెడీ ఈ అమ్మాయి మెచ్యూరీ ఫంక్షన్ అంట. క్రాఫ్ట్ టాప్ కుట్టుతానండి అని చాలా బతిమలు. అసలు క్రాఫ్ట్ టాప్ కాబట్టి లెహంగా కూడా చా ఫుల్ వర్క్. లెహంగాలు అంటే ఎంత వర్క్ ఉంటుంది, ఫుల్ వర్క్ ఉంది లెహంగా అంతా. ఇదైతే పొడవు జాకెట్ బాగోదంటే చెప్పే మాట వాళ్ళు అస్సలు వినలేరు. ఇంకా వాళ్ళకి ఇష్టానుసారంగా మనం కుట్టమన్నాడు, మనమైతే కుట్టేయాలి. నేనైతే నెక్ అయితే మొత్తం జాయిన్ చేసి ఇంక నెక్ అయితే కట్ చేసేసుకున్నాను. నీట్గా కట్ చేసుకోవాలి. ఇవి వచ్చి రావాక మోడల్లో ఉంది నెక్. నేనైతే శుభ్రంగా నెక్ అయితే తిప్పేసి కట్ చేసి చిన్న చిన్న టక్స్ పెట్టేసుకున్నాను. టక్స్ పెట్టుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది కాబట్టి ఇంకేమైనా హెచ్చు తగ్గులు ఉన్నా కూడా కట్ చేసుకుని ఇంకా లైనింగ్ అయితే తిరిగ్గా ఇలా లోపల నుంచి బయటికి వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుని నీట్గా ఇంకా పై కుట్టినది వేసేసుకోవాలి. ఇంకా వీటిని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ అయితే పెట్టండి. కా క్రాఫ్ట్ టాప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎంత లుక్గా వచ్చిందో, సగంతో ఉన్న క్లాత్ కూడా పొడవు జాకెట్గా నేను ఏ విధంగా అయితే కుట్టానో ఒకసారి చూడండి. నేను ఇంకొకసారి చిన్న కుట్టు మిస్ అయిందని ఇంకొకసారి అయితే వేస్తున్నాను. ఇదైతే చూ అందుకే రెండోసారి కూడా వేసాను. ఇంకా నెక్ అయితే ఇలా తిప్పేసుకున్నాను. ఇదైతే లైనింగ్ కూడా మనకు అతకక్కర్లొద్దు, క్రేప్ కూడా అతకక్కర్లేదు, కానీ నెట్ వచ్చి అతకవలసి వచ్చింది. అది కింద అయితే జాయింట్ అతికాను. కింద అయితే రెండు రెండు ఒక నాలుగు ముక్కలు నాలుగు నాలుగు ఇంచులు వచ్చేలాగా ముక్క అయితే జాయింట్ చేశాను. ఇంకా పైదిలి ఇలా లోపల తిప్పేసుకుని పై కుట్టు అయితే వేసేసుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
క్రాఫ్ట్ టాప్కి కింద అయితే మొక్క సరిపోదు కాబట్టి, ఇది క్రాఫ్ట్ టాప్ కాదు కాబట్టి పొడవు జాకెట్ కాబట్టి నెట్ మిగిలితే కింద కింద అయితే పొడవు రావడానికి నేనైతే రెండు ముక్కలు జాయింట్ చేసుకుని అడ్డంగా అలా అడ్డంగా జాయించుకుంటే జాయింట్ చేసుకుంటే పొడవు అయితే వస్తుందని, వెడల్పు కూడా వస్తుందని నేనైతే రెండు ముక్కలు జాయింట్ చేసి ఇంకా పొడవు జాకెట్ కదా కానీ అలా నెట్ అయితే ముక్కలు అతికి పొడవు జాకెట్ కింద తయారు చేశాను. ఇది కుట్టడం ఇలాగ చాలా కష్టపడ్డాను. వాళ్ళు చెప్పే అంత సులువుగా అయితే రాలేదు, కొంచెం అయితే కష్టం వచ్చింది. వచ్చినా కానీ నేనైతే పూర్తి చేసేసాను. ఇంకా నెట్గా అయితే కింద పొడవు రావడానికి అయితే ముక్క అయితే ఇలా జాయిన్ చేసుకున్నాను. వీడియో చూశాక మీరు ఒక కామెంట్ పెట్టి ఇది ఎలా కుట్టాలి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా కావాలితే క్రాఫ్ట్ టాప్ని ఇలా పొడవు జాకెట్ కింద కూడా మీరు కూడా రెడీ చేసి ఇచ్చేయచ్చు. వీడియో కటింగ్ వీడియో ఉంది, స్టిచ్చింగ్ వీడియో ఉంది. వీడియో మీరు మొత్తం చూస్తే దీన్ని స్టిచ్చింగ్ అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా చివరికి వచ్చేసి చిన్న ముక్క ఎక్స్ట్రా మిగిలిపోయింది, అదైతే కట్ చేసుకుని పై కుట్టు కూడా వేసేసుకున్నాను. నిజంగా చాలా ఇబ్బంది పడ్డాను ఇది దీనికి. మళ్ళీ ఆ కుట్టు కనిపించకుండా దాని మీద మళ్ళీ లేస్ వేసి, లేస్ అంటే కొందరు సున్నా లేస్ తెచ్చి సేమ్ అదే డిజైన్ అయితే నేనైతే పూర్తి చేస్తానండి. వీడియోని అయితే స్కిప్.